జిల్లా మేడారంలో ఉన్న జంపన్న వాగు పొంగిపోలుతుంది వరద నీరు ఉధృతంగా వస్తుండటంతో జంపన్న వాగు బ్రిడ్జికి తాకుతూ ప్రవహిస్తుంది మేడారంకి సమీపంలో ఉన్న ఎల్బాకా పడిగాపూర్ గ్రామాలు జల దిగ్బంధమయ్యాయి దీంతో ఈ రెండు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి ఎడతెరిపి లేని వర్షాల కారణంగా తమ బ్రతుకులు ముందు వెనక గొయ్యలా మారిందని గ్రామస్తులు తెలిపారు బ్రిడ్జి లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు నిత్యావసర సరుకులు లేక ఉపవాసాలు ఉంటున్నామని ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేస్తున్నారు కొంగల ఇటు ఆగు చిన్నగా అయిపోయింది సార్ మాకు బ్రిడ్జి కావాలి వర్షకాలం వచ్చిందంటే కొంగల తోగు నుంచి ఆ కొంగల మడుగు దాటరాదు ఇటు బ్రిడ్జి దాటరాదు మాకు కూరగాయలు ఉండవు మాకు ఇక్కడ చిన్న ఊరు కాబట్టి కూరగాయలు ఉండవు చామర్ల కాడ ఇబ్బందే కూరగాయల కాడ ఇబ్బందే ఆ రేసిన బియ్యం కూడా ఇంక ఇవ్వలేదు మాకు అన్నిటికి ఇబ్బందే సారు ఇప్పుడు సూదులు కానీ మందులు కానీ మేమన్నా పోయి తెచ్చుకున్నాం తెచ్చుకున్నామన్నా కానీ మాకు ఇప్పుడు లేవు దారి లేదు ఇటు పోయటానికి లేదు అటు పోయటానికి లేదు అన్నిటికాడ ఇబ్బందే సారు మాకు ఎటు దాటుదామన్నా సౌకర్యం లేదు మాకు ఎటు రోగం వచ్చి పోదామన్నా ఏం లేదు డాక్టర్ ఇక్కడ మాకు ఇబ్బందుల పాల్గొన్నాం మేము ఈ నెల రెండు నెల రెండు నెలలు మూడు నెలలు దాకా అట్లే ఉంటాను మూడు నెల దాటింది ఇరవై రోజులు దాకా మానేదాకా తగ్గుతానే లేదా ఎటు పోవాలి మేము మా పిల్లలకైనా మాకైనా సౌకర్యం లేదు ఏం లేదు ఇంత కారం తింటే తిన్నట్టు ఉంటుండాలి ఒక పూట తింటాను ఒక కూట ఉంటాను మాకు ఎక్కడి కూరగాయ ఇటు లేదా అట్లేదా ఏం కావాలో మాకు పోయ పోయటానికి అటు పోయటానికి సౌకర్యం కావాలి